కోల్గేట్ వాడతారు. ఆరోగ్యానికి కొబ్బరి బొండం మంచిదా, థమ్స్అప్ మంచిదా?
కొబ్బరి బొండ.
సార్ ఆ లాస్ట్ లో వినిపిస్తుందా మీకు? ఆ వాయిస్ వినిపిస్తుందా? క్లియరా లేదు? లోపల రండి సార్. కొబ్బరి బొండం మంచిదా, థమ్స్అప్ మంచిదా?
కొంచెం కొబ్బరి బొండ మంచిది.
ఏది తాగుతాం?
Thums Up.
Thums up తాగినాం. చల్ల చలికాలం కదా, సర్ది అయింది, కుక్కలు పట్టినాయి, సర్ది అయింది, జ్వరం వచ్చింది, హాస్పిటల్లో పడ్డాం. హాస్పిటల్లో పడ్డాం, ఏం తినబుద్ధి అయితే లేదు. ఏం తాగుతారు? ఏం తాగుతారు?
కొబ్బరి బొండ.
హాస్పిటల్లో పడతానికేమో థమ్స్అప్ తాగాలి, డబ్బులు వేసి దవాఖానలో పడ్డాకనేమో
కొబ్బరి బొండ కావాలి.
అన్ని హాస్పిటల్కి వెళ్ళి బయట పడుతుంది, కొబ్బరి బొండ తాగాలి. మరి ఫస్ట్ నేను అడిగినా కదా, ఈ ఇంట్లోకి సంబంధించిన ప్రొడక్ట్లు మంచి వాడాలనా చెడ్డవి వాడాలనా అంటే ఏం చెప్పిర్రు?
మంచి అన్న.
మంచి వాడాలని చెప్పిర్రు. అంటే మంచిది వాడితే ఆరోగ్యం వస్తుంది అన్న సంగతి మనకు తెలుసా తెలియదా? క్వాలిటీ ప్రొడక్ట్ ఆరోగ్యం ఇస్తుంది అన్న విషయం మనకు ఆల్రెడీ తెలుసు. తెలిసినప్పటికీ ప్రాక్టికల్కి వచ్చేసరికి ఏమైందంటే మంచిదేదో మనమే చెప్తున్నాం, వాడుతున్నదే చెడ్డది కాదు, వాడుతున్నదేదో మనమే చెప్తున్నాం.
చెడ్డ. Yes.
నేనేమంటున్నా అంటే ఇది మంచిది అది చెడ్డది అని అడగటం కాదు నా ఉద్దేశం, కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మంచిదని తెలిసినప్పటికీ వాడకుండా పక్కన పెట్టి ఇది వాడుతున్నాము అంటే ఇది ఎవరు చెప్పిర్రు అని నా క్వశ్చన్. ఇక ఎవరు చెప్పిర్రు? కోల్గేట్, ఫ్రీడము ఇవన్నీ ఎవరు చెప్పిర్రు sir?
T V ads.
T V ads. అవునా కాదా?
T V ads. Yes.
ఒప్పుకుంటారా అందరూ?
Yes.
కొంతమంది ఒప్పుకోరు. ఆనాటి సంధి వాడుతున్నాం కాబట్టి వాడుతున్నాం అంటారు. ఆనాటి సంధి వాడితే లైఫ్ బాయ్ వాడాలి, అవునా కాదా? ఆనాటి సంధి వాడితే ఫస్ట్ లైఫ్ బాయ్ వాడినాం, రేటు తక్కువ అని వాడుతున్నాం అంటే వాళ్ళు కూడా ఉంటారు. సంతూర్ కన్నా లైఫ్ బాయ్ తక్కువనా కాదా? పోనీ ఆడి కూడా వద్దాము. ఆనాటి నుంచి వాడుతున్నాం అంటే మంచిది అనుకోనే కదా వాడుతున్నాం. మంచిది అనుకున్నాం మనము, నాకు ఈ రిజల్ట్ వచ్చింది వాడుకో అని ఎవరికన్నా చెప్పినామా?
చెప్పండి.
కోల్గేట్ తోముకొని హా అంటే అమ్మాయిలు వాడిపోయారని ఎవరికన్నా చెప్పినా? ఫేర్ అండ్ లవ్లీ వాడితే ఆరు వారాలు నిగనిగలాడలే కానక్క పన్నెండు వారాలు నిగనిగలాడిపోయినా నువ్వు కూడా రుద్దుకో అన్నరా? పోనీ మీకెవరన్నా వచ్చి చెప్పిరా? మనం ఎవరికి చెప్పలే, మనకెవరూ చెప్పలే. మరి మనందరికీ చెప్పింది ఎవరు?
T V ads.
టీవీలో Add.
Ad.
టీవీలో యాడ్ ఎవరు ఇవ్వాలి? నేను మా రమణ మేడం పోయి ఇస్తాం, చూస్తారా ఎవరన్నా? ఎవరు ఇవ్వాలి యాడ్? సెలబ్రిటీస్. సెలబ్రిటీస్ వాడి చెప్తారా వాడకుండా చెప్తారా? మహేష్ బాబు థమ్స్అప్ తాగి చెప్తాడా?
తాగకుండా చెప్పండి.
సమంత సంతూర్ వాడి చెప్తుందా?
తాగకుండా.
అమితాబ్ బచ్చన్ కుక్క కూడా పెట్టాడు ఇంట్లో న్యూడిల్స్, మ్యాగీ న్యూడిల్స్.
వాడకుండా.
కానీ మన ఇంట్లో మటుకు తిన్నురు తిన్నురు అని చెప్తురా చెప్తలేరా?
తిని చెప్తారు.
సెలబ్రిటీస్ మరి ఉత్తిగానే చెప్తారా సార్? డబ్బులు తీసుకుంటారా లేదా?
డబ్బులు తీసుకుంటారు.
ఎంత? వెయ్యి రెండు వేల లక్షలు కోట్లే ఉంటాయి. ఎవరి వా లక్షలు కోట్లు?
మనమే.
పక్కా మనే కదా.
మనమే.
మన సొమ్ము తీసుకున్న వాళ్ళు మనకు మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా?
మంచి.
కానీ ఏం చేస్తారు ఒకసారి మాట్లాడదామా?
చెడు చేస్తుంది.
చెడ చేస్తురా పక్కానా?
చెడు మక్క.
ఎందుకంటే థమ్స్అప్ ఒకప్పుడు బంద్ అయిపోయింది. తాగితే పీసీఓడి వస్తుంది, మొగోళ్ళకి పేగులలో అల్సర్స్ ఫామ్ అయితే అని ఇరవై సంవత్సరాల క్రితమే ప్రూవ్ అయింది. అప్పుడు ఎవరన్నా తాగిరా? పురుగుల మందు కలుస్తుందంట, పురుగుల మందు కలుస్తుందంట అని విషం చూసినట్టు చూసినాం. ఇప్పుడు మహేష్ బాబు చేతిలో పెట్టంగానే తాగుతున్నాం, అవునా కాదా?
మొత్తం రగించుతారు. ఎస్.
మ్యాగీ నూడిల్స్ బంద్ అయిందా లేదా?
ఎస్.
ఎందుకు బంద్ అయిందో తెలుసా? ఆ సీసం కలుస్తుంది, ఆ జారి పడుతుంది కదా, ఆ జారే గుణం రావాలంటే లెడ్ కలపాలి. ఆ లెడ్ కలిపింది తింటే లేడీస్ కి రొమ్ము క్యాన్సర్ వస్తుంది, చిన్న పిల్లలకి ఎదుగుదల లోపం వస్తుంది అని కంపెనీ ఓనరే ఒప్పుకొని పనిచేసిన ప్రొడక్ట్ ఒకప్పుడు. ఎవరన్నా తిన్నారా అప్పుడు? మళ్ళీ న్యూ మ్యాగీ అనగానే తింటున్నామా లేదా?
తెలుసు.
మనమే ఆలోచిద్దాము, అప్పుడున్న మ్యాగీ టేస్ట్ ఇప్పుడున్న మ్యాగీ టేస్ట్ సేమ్ ఉందా, ఏమన్నా మార్పు ఉందా? అంటే మరి కల్తీ కంటిన్యూ అవుతుందా, ఆగిపోయిందా? అట్లా మాట్లాడుకుంటూ పోతే Dove shampoo, Kit Kat, Kinder Joy, Johnson and Johnson's baby powder, అగో అట్లా చాలా రకాల ప్రొడక్ట్లు తింటే ఆరోగ్యానికి హానికరం అని చెప్పింది వాళ్ళే, తినబెడుతుంది కూడా వాళ్ళే, అవునా కదా?
ఎస్.
మరి అంటే ఈ సమస్య పెరుగుతుందా తగ్గుతుందా? ఇప్పుడు ఇవన్నీ కొంతమందికి ఇంకా డౌట్ ఉన్నట్టుంది, మొహం అట్లనే పెట్టిర్రు. ఇవన్నీ నిజంగా బంద్ అయినాయో బంద్ కాలేదో మీరు ఇంటికి వెళ్ళినాక గూగుల్ సెర్చ్ చేసుకుంటే మీ పిల్లలైనా చెప్తారు, మీరైనా చూడొచ్చు. అది కూడా డౌట్ ఉందంటే ఒక సింపుల్ క్వశ్చన్ అడిగితే చెప్పండి, గుట్కా మంచిదా చెడ్డదా? తింటే సస్తారా బత్తరా?
సస్తారు.
పక్కా? మరి టీవీలో చెప్తురా చెప్తలేరా? విమల్ గుట్కా పలుకులలో
కేసరి.
అంటే గుట్కా తిని మీరు గుడ్ వైట్ చచ్చిపోరి, మేమైతే సిక్స్ ప్యాక్స్ ఎయిట్ ప్యాక్స్ వేసుకొని దుక్కలోలే ఉంటాం, అవునా కాదా? మరి అడ్వర్టైజ్మెంట్ ఈ కల్తీని ప్రోత్సహిస్తుందా లేదా? ఇప్పుడు ఇప్పుడు ఒక మాట సార్, మనము ఇప్పుడు మాట్లాడుతున్న ప్రొడక్ట్లన్నీ కొద్ది రోజులు నడిచినాక ఖరాబ్ బంద్ అయిపోయినాయి కదా. బంద్ అయిపోతే మన జనాలు ఏమంటారు, మధ్యలో జరిగిందేమో మేడం కల్తీ అంటారు. అది మధ్యలో జరిగిందా కొనకు జరిగిందా పక్కన పెడితే ఆ కల్తీ చేసేట ఆయనకు ఇది కల్తీ అని తెలుసా తెలియదా?
తెలుసు.
తెలిస్తే జనాలు సస్తారు మరి కల్తీ తిని అని తెలుసా తెలియదా?
తెలుసు.
తెలిసినప్పటికీ నేను అమ్ముకోగలను, నేను బిజినెస్ మంచిగా చేసుకోగలను అన్న ధైర్యం ఎవరిస్తుర్రు? అడ్వర్టైజ్మెంట్, అవునా కదా? అడ్వర్టైజ్మెంటే ఇస్తుంది. అంత పబ్లిక్ ఎట్లా ఇస్తారు మేడం అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. పబ్లిక్ ఎట్లా ఇస్తారంటే, ఇది టీవీ అనుకోండి, ఇంత పెద్దగా యాడ్ వస్తుంది, ఈ కింద మట్టుకు రాసి ఉంటుంది ఇంత సృజనాత్మక దృశ్యీకరణ రచనాత్మక పరిశీలన అని సంస్కృతంలో రాసాడు ఆయన. దాని అర్థం ఏంది అంటే, నేను క్రియేటివిటీ కోసం చెప్తున్నా, నీ ఇష్టం ఉంటే రాకు, కష్టమైతే ఊకో.
ఊరుకో.
వెనకంగా రాసే పెట్టిన ఏమేం కలిపిరో రాసే పెడతారు. మీరు నూనె ప్యాకెట్ వెనకాల చూడండి, ఫ్లేవర్స్ యాడెడ్ అని రాసి ఉంటుంది. అంటే ఇలా మేము కొన్ని కలిపినామని ఆయన రాసి పెట్టిండు, ఆ పేరు ఏందో మనకు తెలియదు, ఆ పేరు అర్థం కాక ఏమో కలిపిరు అనుకుంటారు.
కెమికల్.
అవి chemicals, fourth graded chemicals.
chemical.
Fourth graded chemicals అంటే ఇప్పుడు ఎంట్రీ డబ్బు ఉంది కదా, ఎంట్రిన్ డబ్బా ఒకటే నాడు తాగిండు అనుకో మనిషి సస్తాడు. అదే ఎంట్రిన్ ఒక సుక్క ఒక సుక్క ఒక సుక్క అన్నం వేసుకొని తినుర్రి, ఓ నాలుగైదేళ్ళు బతికే ఉంటాడు. కాకపోతే లోపల సామాన్ అంతా ఖరాబ్ అయింది. సేమ్ అదే రకంగా ఈ ఫోర్త్ గ్రేడెడ్ కెమికల్స్ అందులో కలిపినట్టు వెనకాల నిజంగానే రాసి ఉంటది. అదేందో మనకు తెలియదు. ఆడ రాసింది అదే. నేను అన్ని ఆడ రాసి పెట్టే చెప్తున్నా. ఇది నేను క్రియేటివిటీ కోసం చెప్తున్నా. నీ ఇష్టం ఉంటే వాడు, కష్టమైతే ఊకో. నీకేమన్నా అయితే నాకు చట్టరీత్యా శిక్ష అర్హుణ్ణి నేను.